Bollywood super star Deepika Padukone తెలిసే ఉంటుంది. ఆమె ఫస్ట్లోనే లక్ రాలేదు. తను ఎంతో కష్టాలు పడింది, ఎన్నో బాధలు పడింది. ఒక సాధారణమైన మహిళ అనమాట. తను ఆ స్టేజ్ నుండి ఒక సూపర్ స్టార్ వరకు law of attraction, quantum shift and super position, wave to matter అన్నీ ఉపయోగించుకుని అయితే ఈ స్టేజ్కి అయితే వచ్చింది. సో ఎట్లా వెళ్ళిందని పెన్ టు పెన్ చెప్తాను అనమాట. మీరు కూడా ట్రై చేసి మీరు కూడా ఈ లెవెల్కి వెళ్ళొచ్చు. సో ప్రతి ఒక్కరికి ఒకరికి అయ్యింది, ప్రతి ఒక్కరికి కూడా అవుతుంది. సో ఇదైతే లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. వాళ్ళ ఫాదరు ఒక బ్యాట్స్మెన్. ఆమె డెన్మార్క్లో అయితే పుట్టారు 1986లో. సో అక్కడైతే పెరగలేదు, ఇండియాలోనే పెరిగారు, బెంగళూరులో. బెంగళూరులో వాళ్ళ తండ్రి బ్యాట్స్మెన్ చేస్తారు కదా, ఆ బ్యాట్స్మెన్స్ నుండి నేర్చుకుంది, కొన్ని లెర్నింగ్స్ అయితే నేర్చుకుంది. దాని తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్, ఈ మేనిఫెస్టింగ్ గురించి బాలీవుడ్లో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అనమాట. లా ఆఫ్ అట్రాక్షన్ ఎట్లా వర్క్ అవుతుందో కూడా బాలీవుడ్ అండ్ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అథ్లెట్స్ ఉంటారు కదా, ప్రతి అథ్లెట్స్ కూడా తెలుసు. వాళ్ళ నాన్న పెద్ద అథ్లెట్స్ అనమాట ఆ టైంలోనే. ఆయనకు బాగా తెలుసు ఎట్లా తనని తీసుకురావాలి పైకి. సో అప్పుడే ఆయనకి సూపర్ పొజిషన్ ఇట్లా ఉంటుంది క్వాంటమ్ ఫీల్డ్లో అని చెప్పేవాళ్ళు అనమాట. దానికి ఏమని చెప్పారంటే, మీరు ఆల్రెడీ క్వాంటమ్ షిఫ్ట్ చేసేసింది, తను ఒక సూపర్ స్టార్ లాగా అస్యూమ్ చేసుకుంది. సో ఎప్పుడైనా సరే నేను సూపర్ స్టార్ అవుతానని కాదు, అయిపోయాను అనే స్టేట్ ఆఫ్ బీయింగ్లో ఉంది. దాన్నే క్వాంటమ్ షిఫ్ట్ అంటారు. క్వాంటమ్ షిఫ్ట్ తను బ్యాట్స్మెన్ అవ్వచ్చు కావాలనుకుంటే, కానీ అది వద్దనుకుంది. బ్యాట్స్మెన్ ఇవన్నీ అవ్వాలనుకో ఉండొచ్చు, కానీ అది వద్దనుకుంది. సూపర్ స్టార్ అవ్వాలి. సూపర్ స్టార్ అవ్వాలంటే ఆ క్వాంటమ్ షిఫ్ట్లో ఉండాలి. హృతిక్ రోషన్తో యాక్టింగ్ చేయాలి, పెద్ద పెద్ద స్టార్తో యాక్టింగ్ చేయాలి, పెద్ద పెద్ద వరల్డ్లోకి వెళ్ళాలి అని ఇలా క్వాంటమ్ షిఫ్ట్ చేయొచ్చు. సాధారణంగా చదువుకుని మ్యారేజ్ చేసుకుని వేరే వేరే చోటకి వెళ్ళిపోవచ్చు, అది ఉంది ఒక పొజిషన్లో. ఇంకో పొజిషన్ ఏంటి, ఒక బ్యాట్స్మెన్ అవ్వచ్చు, అథ్లెట్ అవ్వచ్చు, పివి సింధులాగా, అది ఉంది. కానీ బాలీవుడ్లో సూపర్ స్టార్ అవ్వాలనేది ఎంచుకుంది ఒక షిఫ్ట్, దాన్నే క్వాంటమ్ షిఫ్ట్ అంటారు. దానికి ఏం కావాలి, అలైన్మెంట్ కావాలి. దాన్ని పూర్తిగా నమ్మాలి, హార్ట్ఫుల్గా. కాన్షియస్ బ్రెయిన్తో కాన్షియస్ బ్రెయిన్ 5% ఉంటుంది, సబ్ కాన్షియస్ బ్రెయిన్ 95% ఉంటుంది. కాన్షియస్ బ్రెయిన్ అంటే సబ్ కాన్షియస్ బ్రెయిన్లో కూడా నమ్మించాలి. తను బాగా నమ్మింది అనమాట. నేను ఆల్రెడీ అయిపోయాను, ఒక నాకు సూపర్ స్టార్ అనే వచ్చేసింది అని బాగా నమ్మింది, అవార్డు తీసుకొస్తుంది అంటున్నట్టు. సో దానికి ఓం శాంతి ఓం అనే ఒక ఫిలిం అయితే ఉందనుకుంటా, అది దానికైతే ఆల్రెడీ నేను ఆ సినిమా హిట్ అయిపోయిందని చెప్పి ముందే అనుకుంది. మీరు కూడా సెర్చ్ చేయండి, గూగుల్లో ఉంటుంది. ఎవ్రీథింగ్ మనకి ఇంటర్నెట్లో ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మ్యానిఫెస్టేషన్ చేశారు. సో వాళ్ళలాగా కూడా మనం కూడా మ్యానిఫెస్టేషన్ చేయొచ్చు. మనకేంటంటే తక్కువ జీతంతో బతుకుతాం, ఇది చాలు లైఫ్ అనుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా ఇంత డబ్బు ఉండి అంత టాలెంట్ ఉండి కూడా law of attraction and quantum manifesting, heart to brain coherence, ఎప్పుడు ఆల్ఫా స్టేట్లో ఉంటారు. ఇవన్నీ కూడా వాళ్ళకి వెపన్స్, ఆ వెపన్స్ అన్నీ వాళ్ళకి తెలుసు, మనకు తెలియవు. వాళ్ళన్నీ ఉపయోగించుకుంటారు. వాళ్ళకి మెంటర్స్ ఉంటారు, కోచెస్ ఉంటారు. సో మనలాంటి వాళ్ళకి ఏమిటంటే ఉండరు. సో ఇవన్నీ తెలియవు మనకి. ఇదే లైఫ్. 50 సంవత్సరాల క్రితం ఎలా బతికాము, ఇప్పుడు కూడా అలాగే బతుకుతాం. ఒక అంటే సేమ్ పని చేస్తూ ఉంటారు, సేమ్లా ఉంటారు. అది క్వాంటమ్ షిఫ్ట్ కాదు. ఒక ట్రై చేయాలి, దానిపైన మ్యానిఫెస్టేషన్ చేయాలి. ఇది ప్రాసెసింగ్ ఉంటుంది. ఆ ప్రాసెసింగ్ పైన వెళ్ళాలి. మనకు హెలెన్ హెడ్సెల్ స్టోరీ గురించి చదివాం, అది బాగుంది. ఆవిడ కూడా 5000 సార్లు మ్యానిఫెస్టేషన్ చేసిందంటే మాటలా. మీరు అవసరమైతే మన పేజెస్లో ఉంటుంది చూడండి వెళ్ళి. ఎవ్రీథింగ్ పాసిబిలిటీ ఉంది అనమాట. మనకి ఎప్పుడైతే మనం ఒక దానిపైన ఫోకస్డ్గా ఉంటామో, కాన్షియస్నెస్ అక్కడ పెడతామో, ఎవరికి ఇవ్వకూడదు, నెగిటివ్ పీపుల్స్కి ఇవ్వకూడదు టైము. మన ఎనర్జీ ఎక్కడికి వెళ్తుంది అనేది ట్రాక్ చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రం పొజిషన్ కొలాప్స్ అవుతుంది. దాన్ని చూస్తూ ఉండాలి. మనకి డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ ఉంది, దాంట్లో క్లియర్గా వచ్చేసింది, సైంటిస్టులు ఒప్పుకున్నారు. మనకి నికోలా టెస్లా గారు ఉన్నారు, ఏం చెప్పారు? మీరు ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ, వైబ్రేషన్ కనుక్కుంటే అయిపోయినట్టే. ప్రతిదీ కూడా మనకి ఇప్పుడు మీకు ఒక టాస్క్ ఇస్తాను, ఒక టాస్క్ ఇస్తాను, ఒక ఇది తెచ్చుకోండి, ఒక కలర్ తెచ్చుకోండి. అట్లాంటి కలర్స్నే మీకు హార్ట్ టు బ్రెయిన్ అలైన్మెంట్లో ఉన్నప్పుడు అట్లాంటి కలర్సే 100 రకాలు మీరు తెస్తారనమాట. మీకు గ్యాడ్జెట్స్ రూపంలో రావచ్చు, వేరే ఫర్నిచర్ రూపంలో కావచ్చు, శారీస్ రూపంలో కావచ్చు, డ్రెస్ రూపంలో కావచ్చు. లైక్ అట్రాక్ట్ లైక్ మీరు బ్లూ కలర్ తీసుకొస్తే దాంట్లో ప్రోటాన్స్, న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్ అయ్యే కలర్స్ ఉంటాయి. ఎవ్రీథింగ్ మనకు అయ్యే కలర్స్ ఉంటాయి కాబట్టి అట్లాంటి వాటిని అట్రాక్ట్ చేస్తాయి. మనకు బంగారం అంతా ఒక చోట ఉంటుంది, సో గోల్డ్ అంతా ఒక చోట ఉంటుంది, ఒకే కలర్ అంతా ఒకే చోట ఉంటుంది, గ్రీనరీ అంతా ఒక చోట ఉంటుంది, శాండ్ అంతా ఒక చోట ఉంటుంది. ఇవన్నీ కూడా అట్రాక్టివ్ ఇచ్చేది అట్రాక్ట్ చేసుకుంటాయి. మీరు అక్కడక్కడే ఉన్నారు క్వాంటమ్ ఫీల్డ్కి. ఆ ఫీల్డ్లో మీరు ఆ ఫీల్డ్కి వెళ్ళాలంటే ముందు బీయింగ్ that person లాగా అయిపోవాలి. మనమేమో లో ఫ్రీక్వెన్సీలో ఉంటే అక్కడేమో వేరే వాళ్ళేమో 1000 ఫ్రీక్వెన్సీలో ఉంటారు. సో దానికి ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ తెలుసు, ఆ కోడ్ అంటే ఆ కోడ్కి వెళ్ళాలి మనం. ఆ కోడ్కి వెళ్ళాలంటే బీయింగ్ that person అయిపోవాలి. ఎట్లా సబ్ కాన్షియస్ బ్రెయిన్ బిలీవ్ చేయదు, సో కాన్షియస్ బ్రెయిన్ బిలీవ్ చేయదు, సబ్ కాన్షియస్ బ్రెయిన్లోకి వెళ్ళదు. సబ్ కాన్షియస్ బ్రెయిన్లోకి వెళ్ళకుండా మనకు సూపర్ కాన్షియస్ బ్రెయిన్ అనేది అలైన్మెంట్ రాదు. అలైన్మెంట్ లేకపోతే ఫీలింగ్ రాదు, ఫీలింగ్ రాకపోతే ఎమోషన్ రాదు, ఎమోషన్ రాకపోతే వైబ్రేషన్ రాదు, ఎమోషన్ వైబ్రేషన్ ఎన్ని రాకపోతే మ్యానిఫెస్టింగ్ జరగదు. ఎన్నిది ఒక ప్రాసెసింగ్ ప్రకారం జరుగుతుంది. చాలా మంది మన క్లాసెస్కి వస్తూ ఉంటారు, చాలా మంది మన క్లాసెస్కి వస్తూ ఉంటారు, చాలా క్లాసెస్కి అటెండ్ అయ్యే ఉంటారు. వాళ్ళకి మ్యానిఫెస్టింగ్ గురించి చెప్పరు. సో న్యూరో సైన్స్ ఉపయోగించరు, న్యూరల్ ప్లాస్టిసిటీ గురించి తెలియదు, ఆల్ఫా స్టేట్ గురించి తెలియదు. మనం అందరం చెప్తాం అనమాట. వాళ్ళు ఒక 2-3 డేస్లోనే మారిపోతారు, 2-3 డేస్లోనే మారిపోతారు. మాకు మిరాకిల్ జరుగుతుంది సారు ఏం చెప్తూ ఉంటారు. అట్లా ఉండాలి, అట్లా జరగాలి మిరాకిల్స్ అనేవి. 1-2 డేస్లో తెలిసిపోవాలి. ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కాదు, ట్రాన్స్ఫర్మేషన్ చూపించాలి మనం. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తున్నా, ప్రతి ఒక్కరు మా క్లాసెస్లో జాయిన్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా మేము ఇస్తాం అనమాట. విత్ ఇన్ 2 డేస్లో మిరాకిల్ చూస్తారు. సో మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. మీకు కోర్సు రూపంలో డబ్బు ఖర్చు పెట్టలేము అనుకుంటే కోర్సు రూపంలో ఇనిషియల్గా ట్రై చేయొచ్చు. అసలు క్వాంటమ్ మేనిఫెస్టింగ్ అంటే ఏంటి, ఎట్లా జరుగుతుంది అనేది. మీరు 1-to-1 session అయితే మీకైతే పర్సనల్ ట్రైనింగ్ ఉంటుంది, VVIP అనమాట. మీకు పర్సనల్ గైడెన్స్ ఇస్తాం. మీకు ఏదైనా రిలేషన్షిప్, డబ్బు ఏదైనా సరే చేసుకోవచ్చు.
సో అర్థమైంది అనుకోండి కదా. ఈ ఆఫర్ని మాత్రం మిస్ చేసుకోబాకండి. Thank you for watching. ఈ నైట్కి అయితే మీరు ఆల్రెడీ ఏదనుకుంటున్నారో అది అయిపోయినట్టు ఉండండి, అంతే అయిపోయినట్టు ఉండండి. అసలు హ్యాపీగా జాయ్ఫుల్గా ఉండండి. బయట సర్కమ్స్టెన్స్ ఎట్లా ఉన్నా సరే పట్టించుకోవద్దు. సో ఇంకా అసలు టాపిక్ ఎండ్లెస్ టాపిక్ అది, ఇది ఎంత చేసినా సరే ఉంటానే ఉండిద్ది అనమాట. సో నేను ఒక బ్రీఫ్గా చెప్పేశాను. సో Deepika Padukone ప్రతి పెద్ద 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 వాళ్ళందరూ కూడా మేనిఫెస్టింగ్ ఎలా చేస్తారు. మేనిఫెస్టింగ్ చేయని వాళ్ళు అంటూ బాలీవుడ్లో లేరు, టాలీవుడ్లో కూడా చేస్తూ ఉంటారు. మాకు ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరు చేస్తారు. వాళ్ళు మనకి నర్మదా శ్రీరావు గారు అండ్ మహేష్ బాబు గారు వాళ్ళ వైపు ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు. మాకు ఉంటాయి అన్నమాట ఇన్ఫర్మేషన్స్, మాకు వచ్చేస్తుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చేస్తారు. మనమే చేయమన్నమాట. కొంచెం మిడిల్ క్లాసెస్ వాళ్ళు చేయలేరు. సో అది దానికి కోచెస్ కావాలి. లక్ష లక్షలు కట్టి అయితే మనం పెట్టలేము కదా, అంత అయితే మనం కట్టించుకోము. జస్ట్ 5,000 నుండి స్టార్ట్ అవుతాయి క్లాసెస్. మీకు ట్రాన్స్ఫర్మేషన్ అయ్యేంత సపోర్ట్ ఉంటుంది, వాట్సాప్ సపోర్టు, కాల్ సపోర్టు.